గుంతలక్కడి గుబ్బాలే గుబ్బాలే గుబ్బాలే. పెద్ద వీడియోనా చిన్న వీడియోనా? లల్లాలల్లాలే.
హాయ్ అండి, ఈరోజు మేము కొత్తగా మట్టి పొయ్యి మీద వంట చేస్తున్నాము. మా అమ్మ అయితే కల్లాపు చల్లి ముగ్గు వేశారు. పొయ్యికైతే పసుపు రాసి బొట్లు పెడుతున్నారు. మీరు అందరూ సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను మా కొత్త వంటని.
నేను ఇక్కడే ఉంటాను, వీడియో తీస్తాను, వీడియో చూపిస్తాను. సొయ్ సొయ్ సొయ్.
ఫస్ట్ టైం చేస్తున్నామండి మేము ఈ మట్టి పొయ్యి మీద చేయడం, ఇదే ఫస్ట్ టైము. అందుకని చెప్పేసి ఇలా పసుపు కుంకుమ పెట్టేసి బొట్లు పెట్టేసి ప్రారంభిస్తే మంచిదని చెప్పేసి మా అమ్మ అయితే ఇలా ముగ్గు వేసి బొట్లు పెడుతున్నారు.
అబ్బా బాబా, యాక్షన్కి పేరే మా.
ఈరోజు నుంచి స్టార్ట్ చేస్తున్నాను మట్టి పొయ్యి మీద వంటలు.
మా ఛానల్ అయితే త్రీ కే కూడా దగ్గరలో ఉంది.
పెట్టాలిగా.
పెట్టు.
ఇలాగే సపోర్ట్ సపోర్ట్ చేస్తే త్రీ కే సబ్స్క్రైబర్స్ అయిపోతారు. అలాగే మీ సపోర్ట్తో ఫిఫ్టీ. గుంతలక్కడి గుబ్బారే గుంబాలే గుంబాలే అంబలిక్కడి బొంబాలే జంబాలే జంబాలే
మసాలా
గుంబలక్కడి బొమ్మ తిరగొట్టాలనుకుంటా.
ఈ తపేలా మసి అవ్వకుండా మా అమ్మ అయితే మట్టి రాస్తున్నారు. తపేలకి మసి అవ్వదంట మట్టి రాస్తే.
నువ్వు ఆపి మొహం మీద కొడుతుంది.
ఎందుకు చూద్దాం.
కాగితం పట్టరా. గుంతలక్కడి.
హారతి కర్పూరం వేసా.
చేస్తాను వేస్తే ఎవరు
కూర్చో.
ఉంది.
ఇక్కడ కింద షాప్ మీద పెట్టరా. ఓకే.